Telugu Desam party media ఎవరినైనా టార్గెట్ చేయాలి అనుకుంటే మొదట వాళ్లకు మద్దతుగా ఉన్న వాళ్ళ మీద, వాళ్ళకు బలంగా అండగా ఉన్న వాళ్ళ మీద రకరకాల ఫస్ట్ ఒత్తిడి తీసుకురావడం, బ్లాక్మెయిల్ చేయడం, అవసరమైతే అవినీతి మరకలేయడం, లేకపోతే వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం, ఇవన్నీ step by step, step by step చేసుకుంటూ వాళ్ళు చేస్తారు. ఇంకో 10 మంది చిల్లరోళ్ళను కూర్చోబెట్టుకుంటారు, వాళ్ళతో అదే ప్రచారం చేయిస్తారు. యూట్యూబ్ పత్రికలు ఉన్నాయి కదా, పత్రికలు బ్యానర్ హెడ్డింగ్ పెడతారు, వాళ్ళు రాసిన బ్యానర్ హెడ్డింగ్ మీద మళ్ళీ ఓ 10 మంది చిల్లరగాళ్ళ దగ్గరకు పోతారు, వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటారు. మళ్ళీ ఓ 10 మంది చిచ్చోరగాళ్ళను టీవీ డిబేట్లలో కూర్చోబెట్టుకుంటారు, వాళ్ళతో అవే చిల్లర కామెంట్లు చేస్తారు. రకరకాలుగా రకరకాలుగా దాడి చేస్తూనే ఉన్నారు. మీరు చరిత్ర అంతా పక్కన పెట్టండి, లాస్ట్ 3 డేస్ నుంచి చూడండి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద వీళ్ళు చేసినటువంటి అంటే ఆ దాడి ఎలా ఉంది, వీళ్ళే కొట్టి, వీళ్ళే గిల్లి, వీళ్ళే తలలు పగలగొట్టి, వీళ్ళే రిగ్గింగ్ చేసి, వీళ్ళే బూత్ క్యాప్చరింగ్ చేసి దాన్ని ఒక్క చోట ఆయన అడ్డుకున్నందుకు ఏ విధమైన దాడి చేస్తున్నారో చూడండి. అండ్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారి మీద ఏ స్థాయిలో ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేసుకుంటూ మరకలంటించే ప్రయత్నం చేస్తున్నారో చూడండి. అంటే వీళ్ళ గిట్టకపోతే మీడియా ముసుగులో అందరి మీద తీవ్రమైన దాడి. చివరకు వీళ్ళు రియలైజ్ అయింది ఏంటి, చివరికి వీళ్ళు తెలుసుకున్నది ఏంటి, మనం ఏం చెప్పినా జనాల్లోకి ఎక్కడం లేదు, మనం జగన్మోహన్ రెడ్డిని ఎంత టార్గెట్ చేసినా కూడా పోవడం లేదు జనాల్లోకి. అలా పోకుండా మన విషమంతా జనాల మెదడులోకి ఎక్కకుండా అడ్డుకుంటున్నది కొన్ని బలమైన యూట్యూబ్ ఛానళ్ళు అండ్ కొంత సోషల్ మీడియా కూడా. అంటే జగన్మోహన్ రెడ్డికి బలమైన సోషల్ మీడియా ఉంది, కొన్ని బలమైన యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయని చెప్పి చివరికి టీడీపీ ఆస్థాన మీడియా అధిపతి కూడా నిన్న ఏ స్థాయిలో ఆ యూట్యూబ్ ఛానళ్ళ మీద దాడి చేసి, హే వాళ్ళు ఎవరు పట్టించుకుంటారు, వాళ్ళ వ్యూస్ ఎవరు పట్టించుకుంటారు, వాళ్ళకు వ్యూస్ ఉండవు, వాళ్ళు కూలి వాళ్ళు, వీళ్ళు నీళ్ళోళ్ళు, రకరకాలుగా చేసుకుంటూ వాళ్ళకు వ్యూస్ ఉండవు, వ్యూస్ ఉండవు, వ్యూస్ ఉండవు అంటూనే వాళ్ళని ఎవరు పట్టించుకోరు, పట్టించుకోరు, పట్టించుకోరు అంటూనే అట్లా కొందరి మీద టార్గెట్ చేసుకొని తను వార వీకెండ్ కమెంట్స్ రాసుకునే స్థాయికి వచ్చాడంటేనే జగన్కి ప్రొటెక్షన్గా యూట్యూబ్ ఛానళ్ళు, జగన్కి ప్రొటెక్షన్గా సోషల్ మీడియా ఎంత బలంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఈ టీడీపీ మీడియా విష ప్రచారాన్ని, దుష్ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని, ద్వేషపూరిత ప్రచారాన్ని అడుగడుగున అడ్డుకొని నిజాలేందో జనాలకు చెబుతూ జగన్ చేసిన మంచిని కూడా జనాల్లోకి పంపించింది మాత్రం డెఫినెట్లీ వైసీపీ సోషల్ మీడియా, వైసీపీకి సంబంధించి అంటే జగన్ గారి నిర్ణయాలు బాగున్నాయని చెప్పి మద్దతు ఇస్తున్నటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్సే, నో డౌట్ ఇన్ that. అందుకని టీడీపీ మీడియాకు వాళ్ళ మీద అంత కుళ్ళు.
జగన్కి రక్షణగా ఉన్నది కూడా వీళ్ళే. సరే, వీళ్ళు 4వ తేదీ ఫలితాల తర్వాత వీళ్ళ మొహాలు ఎక్కడ పెట్టుకుంటారు, వీళ్ళు ఎక్కడికి పారిపోతారు, రకరకాలు అంటూ ఉన్నా నన్ను అడిగితే జగన్కి మద్దతుగా, జగన్ నిర్ణయాలకు మద్దతుగా ఉన్న వాళ్ళు ఎవరికైనా దేనికైనా భయపడాల్సిన పరిస్థితి ఏముంటుంది? ప్రభుత్వ అధినేతగా ఆయన తీసుకున్న నిర్ణయాలకు మద్దతు ఇచ్చిన వాళ్ళు, ద్వేషాన్ని విషాన్ని నింపుకున్న వీళ్ళు 5 సంవత్సరాలు ఎక్కడికి పారిపోయారు? ఎక్కడికి పారిపోయారు? అసలు ఆ ప్రశ్నే ఉత్పన్నంగా వాళ్ళేదో ఏమంటారు గాళ్ళు మేడలు కట్టుకుంటే కట్టుకుంటూ ఉండొచ్చు, కానీ ఆ ప్రశ్ననే ఉత్పన్నం కాదు, అందులో అనుమానం అక్కర్లేదు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణగా కొన్ని YouTube channels plus social media ఉంది కాబట్టే, చాలామంది స్వచ్ఛందంగా పనిచేసే వాళ్ళు రక్షకులుగా ఉన్నారు కాబట్టే, జగన్ వ్యతిరేకులు పంపించే ఈ విషయాన్ని అంతటినీ కూడా వీళ్ళు విరుగుడుగా అడ్డుకుంటూ వస్తున్నారు కాబట్టే కనీసం జగన్ తన లీడర్షిప్ని, తన పార్టీని ఇంత బలంగా ఉంచుకోగలిగారు. అఫ్కోర్స్ ఆయన చేస్తున్న మంచి మనం కాదనట్లేదు, ఇది మంచి ఇది చెడ్డు అని జనానికి చేరవేసేది కూడా ఒక మాధ్యమం కావాలి కదా, ఒక మాధ్యమం కావాలి కదా. జగన్కి సోషల్ మీడియా, జగన్కి డిజిటల్ ప్లాట్ఫామ్స్, యూట్యూబ్ ఛానల్స్ ఇవి కనుక మద్దతుగా లేకపోయి ఉండుంటే జగన్ వ్యతిరేకులు చేసే ఈ ప్రచారంలో చివరికి పులివెందులలో జగను, కడపలో అవినాష్ రెడ్డి వీలుగానే, అరే జనాలు జగన్ వ్యతిరేకుల మాటలు నమ్మి ఉండింటే ఇక్కడ వీలుగానే గెలిచేది కష్టమైపోయేది. మనం అంగీకరించాలి. సో అందుకనే జగన్కి మద్దతుగా ఉన్న వాళ్ళ మీద వాళ్ళు మానసికంగా మరో రకంగా మరో రకంగా దాడి చేసి ఫస్ట్ వాళ్ళను బెదరగొట్టడం ద్వారా జగన్ మీద పైచేయి సాధించాలని చెప్పి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అదే సమయంలో కౌంటింగ్ వరకు కూడా, కౌంటింగ్ రోజు కూడా ఇదే ఎత్తుగడని అవలంబించాలి అని చెప్పి చివరికి వాళ్ళు అటువంటి అస్త్రాలనే ప్రయోగిస్తున్నారు, ప్రయోగించబోతున్నారని చెప్పి మనం ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నాం. సో వీళ్ళు జగన్ మీద ఎంత విషం చిమ్మినా జనాల్లోకి ఎక్కకుండా అడ్డుకునే ప్రొటెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్కి చాలా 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 బలమైన, ఒక రకంగా చెప్పాలంటే గోడ కట్టి ఉన్నారు. అందుకని ఇప్పుడు ఈ టీడీపీ సోషల్ మీడియా గోడ మీదే కాన్సన్ట్రేట్ చేసింది. ఆ గోడను బద్దలు చేయగలిగితే జగన్ ఎదుర్కోవడం ఈజీ అనే అంచనాలు అయితే వాళ్ళు ఉన్నారు. సో అందుకని మానసికంగా దాడి చేసే ప్రయత్నం గట్టిగానే చేస్తున్నారులేండి.